నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. తెలుగింటి ఆడపడుచులు అక్క చెల్లెళ్లకు సీఎం చంద్రబాబు నాయుడు రాఖీ పండుగ శుభాకాంక్షలు చెబుతూ ఎక్స్లో ట్వీట్ చేశారు. అందరికీ అన్నగా రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులందరికీ రక్షణ కల్పించి అందరి జీవితాల్లో వెలుగులు నింపే బాధ్యత తనదని పేర్కొన్నారు. ఆడబిడ్డల బాగు కోసం అహర్నిశలు పనిచేస్తారని హామీ ఇచ్చారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం వంజంగిలో సీఎం చంద్రబాబు పర్యటించారు. గ్రామంలోని వనదేవతల ఆలయాన్ని ఆయన దర్శించుకుని పూజలు చేశారు. అక్కడి కాఫీ తోటలను పరిశీలించారు. గిరిజన సంప్రదాయ వేడుకలకు సీఎం హాజరయ్యారు. కాఫీ ప్లాంటేషన్ పెంపకందారులతో ఆయన ముచ్చటించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. లగిసపల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. జిల్లా అభివృద్ధి కార్యక్రమాలపై అధికారులతో మాట్లాడారు. జీసీసీ నూతన ఉత్పత్తులను పరిశీలించి అందుకు సంబంధించిన వెబ్సైట్ను ప్రారంభించారు. ఇక్కడి ఉత్పత్తుల గురించి చంద్రబాబుకు ఎండీ కల్పన కుమారి వివరించారు. ఏజెన్సీలో డ్రగ్స్, గంజాయి నివారణ చర్యలపై సీఎం ఆరా తీశారు. ఈగల్ బృందం పనితీరును ఆయనకు ఎస్పీ వివరించారు. అనంతరం చేనేత వస్త్రాల కౌంటర్ను ముఖ్యమంత్రి పరిశీలించారు.
వాళ్ళు అంటున్నారు ఇప్పుడు వచ్చి నన్నేదో ప్రశ్నిస్తారంట. నేను నన్ను కాదు మీరు ప్రశ్నించేది, మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా, సమాధానం చెప్పమంటున్నా. గిరిజన ప్రాంతంలో ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి ఒకటి ఐదు పదకొండు ఎనభై ఆరులో నందమూరి తారక రామారావు గారు అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది కొన్ని సవాళ్లు ఎదుర్కొంటే రాజ్యాంగబద్ధంగా ఇవ్వచ్చని మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే దానికి మళ్ళీ నేనే ఒక జీవో ఇచ్చాను, జీవో నెంబర్ త్రీ. ఒకటి పది ఒకటి రెండు వేల్లో నేనే జీవోనిచ్చా. ఆ జీవోని పోగొట్టింది వీళ్ళు ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై. ఇప్పుడు మళ్ళీ ఐదేళ్లు పట్టించుకోవాలా. రెండు వేల ఇరవై అంటే ఎలక్షన్ జరిగింది రెండు వేల ఇరవై నాలుగు, అవునా కాదా? ఎవరి తప్పని నేను అడుగుతున్నా, ఎవరి తప్పు? వైసీపీ తప్పు అయితే చేతులు పైకెత్తండి. ఏమమ్మా? కాబట్టి వైసీపీ నాయకులు ఈ పాడేరుకొచ్చి నేల మీద మీ ముక్కును గీసుకుంటే అప్పుడు బుద్ధి వస్తుంది మీకు. మీ నాయకుడిని అడగండి, ఎందుకు చేయలేకపోయారు అడగండి. అడిగేది చేత కాకపోతే మీరైనా క్వశ్చన్ చేయాల్సి వచ్చింది. మీరు అది కూడా చేయకుండా ఇప్పుడు నన్ను అడగడానికి మీకు ఎలాంటి అర్హత లేదు. కానీ ఒకటే చెప్తున్నా, ఈ గిరిజన ప్రాంతం నా సొంతం, ఈ గిరిజనులు నా వాళ్ళు, ఈ గిరిజనులకు అన్యాయం జరగడానికి వీలు లేదు, మీతో నేనుంటా. వాళ్ళు అనుకుంటున్నారు బాబాయిని చంపి వేరే వాళ్ళ పైన నేరం వేసినట్టు తప్పు చేసి నా మీద నేరం వేయాలనుకుంటున్నారు. నేను చాలా మొండి.
అందరి ఆశీస్సులతో మంగళగిరిని నెంబర్ వన్ గా తీర్చిదిద్దుతానని మంత్రి నారా లోకేష్ తెలిపారు. సోదరులేని తనకు మంగళగిరి మహిళలే అక్కా చెల్లెళ్లు అని అన్నారు. ఉండవల్లి నివాసంలో మంత్రికి మంగళగిరి మహిళలు పెద్ద ఎత్తున రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ రాఖీ కట్టి తనకు అందించిన ఆశీస్సులు కొండంత బలాన్నిచ్చాయన్నారు. మంగళగిరి ఆడబిడ్డలందరికీ నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, మంగళగిరిలో త్వరలోనే మరో విడత ఇళ్ల పట్టాలు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్నికల కమిషనర్ను కలిసేందుకు వచ్చిన వైఎస్ఆర్సీపీ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఎన్నికల కార్యాలయం ఎదుట బైఠాయించి వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిరసన తెలియజేస్తున్నారు. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో అరాచకాలను అరికట్టాలంటూ నిరసనలు తెలుపుతున్నారు. తర్వాత వారికి లోపలికి అనుమతి ఇవ్వడంతో పులివెందులలో పరిస్థితులపై కమిషనర్కు ఫిర్యాదు చేశారు.
రాళ్లతో కట్టెలతో దాడి చేశారు. అది జరిగిన పద్దెనిమిది గంటలు గడవక ముందే ఒక బీసీ యాదవ్ సామాజిక వర్గానికి చెందిన నన్ను, నాతో పాటు మా వైఎస్ఆర్సీపీ నాయకులు క్యాంపెయినింగ్ పోతే అతి ఘోరంగా బండరాలతో, సుత్తెలతో పెట్రోల్ పోసి నన్ను, ముఖ్యంగా నా కారులో కూర్చున్న మా అందరినీ నన్ను చంపేందుకు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రయత్నించింది మీరందరూ చూసింది. ఆ దేవుని దయ వల్ల, జగనన్న ఆశీస్సుల వల్లే మేము ఈరోజు బతికి బట్టగట్టినట్టు మాకు నిజంగా అనిపిస్తుంది. అది కాక నిన్న పోలింగ్ కేంద్రాలను ఒక ఊరు నుంచి ఒక ఊరుకు కేవలం ప్రజలను భయభ్రాంతులు చేయాలా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా ప్రచారం కోసం వెళ్ళిన మా ఎమ్మెల్సీ గారిని, రమేష్ యాదవ్ గారిని, లేకపోతే మిగిలిన నాయకుల్ని దాడి చేసి చంపబోయిన సంఘటనలు కానివ్వండి. అనేక సందర్భాల్లో అక్కడ ఏ విధంగా అయితే ప్రజాస్వామ్యం కూనీ చేస్తున్నారో దాన్ని ఎలక్షన్ కమిషనర్ గారి దగ్గరికి పదే పదే చెప్తున్నా ఈ రోజు గారు పట్టించుకోకుండా, ఒక పక్క మేము చెప్పుతున్నాం, మేము చూస్తాం అంటున్నారు, కానీ అక్కడ జరిగేవి మాత్రం జరుగుతానే ఉన్నాయి అని చెప్పని మేమందరం గారు దాన్ని చెప్తాం జరుగుతాను. మళ్ళీ ఈ రోజు గారు కలిసాం, ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎంతగా దిగజారిపోయిందంటే ఈరోజు ఓట్లు వేస్తానికి వెళ్తే గరా ఈరోజు పోలింగ్ బూతులు మార్చేంత విధిగా ఈరోజు కూటమి ప్రభుత్వం దిగజారిపోయింది. భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం నరవట్ల రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈరోజు అక్రమ అరెస్టులు కానివ్వండి, దాడులు కానివ్వండి, ఇలాంటి రాజకీయం పులివెందుల్లో జరుగుతున్నాయి.
ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహిస్తుంది రాష్ట్ర ప్రభుత్వమా, ఎన్నికల కమిషనా? మేము న్యాయం కోరటానికి వచ్చాం. ఈ రోజున ఇద్దరు మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్న ముగ్గురు, మాజీ ఎమ్మెల్యేలు ముగ్గురు ప్రజాస్వామ్యబద్ధంగా మేయర్ గారు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తే ఇక్కడ కూడా పోలీసులతో మమ్మల్ని నెట్టించే ప్రయత్నం చేశారు. ఎందుకంత కండ కావరం అని చెప్పి అడుగుతున్నాం. ఈ అధికారం శాశ్వతమా అని అడుగుతున్నాం. ఓ బీసీ ఎమ్మెల్సీని చెయ్యిరగ్గొట్టి కారులో పెట్రోల్ పోసి తగలబెట్టేంత కక్ష ఏమిటి చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నాం.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ తీరు చూస్తుంటే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారి కళ్ల ముందే ప్రజాస్వామ్యం కట్టడి చేయబడుతుంటే, ప్రజాస్వామ్యం కాళ్ళు చేతులు కట్టబడుతుంటే, ప్రజాస్వామ్యం తల నరకబడుతుంటే ఇవాళ చేష్టలడిగి ఎన్నికల కమిషన్ చూసే పరిస్థితులు, కళ్ళు మూసుకుని నిద్ర నటించే పరిస్థితి. నిజంగా వెనకటికి సామెత ఉంది, నిద్రపోయేవాడినైతే లేపచ్చు. ఒక ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీగా ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికల తంతుని వారి కళ్ళకి కట్టినట్టు చూపిద్దామని చెప్పని ఇక్కడికి వస్తే నిజంగా ఎన్నికల కమిషనర్గా కుర్చీలో కూర్చున్నటువంటి మహాత్మురాలు ఆవిడ నిజంగా నిద్రపోతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా అరిచో తట్టో లేపగలదు, కానీ నిద్ర నటిస్తుంటే చేయగలిగేదే పరిస్థితి ఉంటుంది.
కడప జిల్లాలో పులివెందుల ఒక జడ్పీటీసీ బై ఎలక్షన్లో సహచర శాసనమండలి సభ్యులకు మరి వాళ్ళు ఏ విధంగా దౌర్జన్యం చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేశారో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా కేంద్ర ఎన్నికల సంఘం విఫలమైంది ఆల్రెడీ. ఈరోజు రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా మరి మరి వాళ్ళు పోలింగ్ బూతులు చాలా దూరంగా పెట్టి ప్రజలు అక్కడికి వెళ్లి ఓట్లు వేయడానికి మరి బైక్ బైకంపుతులుగా గుర్తు చేసే విధంగా మరి ఎన్నికల కమిషన్ కూడా వ్యవహరిస్తుంది. ఈరోజు మరి పెద్దలందరం కూడా ఈరోజు వచ్చి మరి ఎన్నికల ఎన్నికల కమిషన్ వారికి ఒక విన్నపం ఇవ్వడం జరిగింది. మరి పెద్దలందరూ చెప్పారు. అలాగే ఈ పోలింగ్ బూతులు ఏవైతే దూరంగా ఉన్నాయో అవి శాసనసభ ఎన్నికల్లో ఎట్లాగైతే పోలింగ్ బూతులు తిరిగి పెట్టారో అదేవిధంగా పోలింగ్ బూతులు పెట్టాలని, అలాగే మరి ఈ గూండాయిజం కూడా అరికట్టాలని దయచేసి పోలీసులు కూడా చాలా దౌర్జన్యాలు చేస్తున్నారు.
ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్ల గురించి ఎలక్షన్ కమిషన్కి మళ్ళీ ఇంకొకసారి వచ్చి మళ్ళీ మా అభ్యర్థన చెప్పడం అనేది జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ పూర్తిగా నిర్వీర్యం అయింది. ఈరోజు చూస్తే ఎలక్షన్ కమిషన్ కూడా ఇందాకలా మా పెద్దలు చెప్పినట్టు పూర్తిగా నిద్రావస్థలో ఉంది. ఎందుకంటే వచ్చిన ప్రతిసారి మా గోడంతా విన్నవిస్తున్నాం, వాళ్ళకి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో pin to pin pin to pin చెప్తున్నాం. ఎంత చెప్తున్నా కానీ అక్కడ లోకల్ ఉన్న ఎస్పీకి చెప్తున్నాము, లేకపోతే కలెక్టర్గా చెప్తున్నాము అంటున్నారే కానీ మేము ఈ చర్యలు చేపట్టాము, ఈ చర్యల వల్ల అక్కడ మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఒక్కసారి కూడా మాకు భరోసా ఇచ్చిన పరిస్థితి ఈరోజు ఎలక్షన్ కమిషన్కి లేదు.
టీడీపీ నేతలు పులివెందులలో ఓటర్లను ప్రలోభ పెడుతున్నారని ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలిచిన టీడీపీ అనేక కుట్రలు చేస్తోందన్నారు. పోలీసులు టీడీపీ అరాచకాలకు వంతపాడుతున్నారు అంటూ విమర్శలు గుప్పించారు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తాజాగా మీడియాతో మాట్లాడుతూ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలిచేందుకు టీడీపీ అనేక కుట్రలు చేస్తోందన్నారు. అధికారం అండతో టీడీపీ అధికారులను విచ్చలవిడిగా వాడుకుంటుందని, పులివెందులలో జరుగుతున్న వాస్తవ పరిస్థితులు ప్రజలకు తెలుసన్నారు.
రక్తపాతం జరుగుతూ ఉంది, తప్పుడు కేసులు నమోదవుతూ ఉన్నాయి, పోలీసులతో నాయకులకు కార్యకర్తలకు బెదిరింపులు ఉన్నాయి, చివరిగా రిగ్గింగులు ఉండబోతాయి. ప్రజలు వేయాల్సిన ఓట్లు ప్రజలు వేయకుండా పోలీసులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి వేసుకుండే ప్రయత్నపు ఆలోచన ఉంటుంది. ఇది మీ మీ ఊళ్ళో ఎక్కడైతే చూసిండరు ఇటువంటి ఎన్నికల ప్రచారాన్ని. గడిచిన ఈ వారం రోజులు మీరు గమనించండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మా వాళ్ళ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేసిరి, తలకాయలు పగలగొట్టిరి, జీపులు పగలగొట్టిరి. ఇవి చాలామని చెప్పి మేము కంప్లైంట్ ఇస్తే బాధితులము, మా కంప్లైంట్లు కళ్ళనీళ్లు తుడిచేదానికోసం పేపర్ మీద మాత్రమే సెక్షన్లు నమోదై ఉన్నాయి. కానీ దాడి చేసిన వ్యక్తులు కొత్త పెళ్లి కొడుకుల మాదిరి ఊర్లోనే తిరుగుతూ ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయరు. ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే చాలా సీనియర్ మోస్ట్ ఆఫీసరు డిఐజీ గారు కోన ప్రవీణ్ గారు ఇంకా మాకు ఊన్ సర్టిఫికేట్ రావాలా డాక్టర్ దగ్గర నుంచి, దెబ్బలు చూసి అవి ఏ సెక్షనో నిర్ధారించి మళ్ళీ ఆలోచన చేస్తామని చెప్పి బాధ్యత లేకుండా మాట్లాడినారు ఆయన.
అది అనాలనే తెలుగుదేశం పార్టీ ఇది చేసినది. నల్గొండ వారిపల్లి నేను ముందే చెప్పినా కదా, మీరు క్వశ్చన్ అడక్క తిరిగా చెప్పిన ఆరు వందల యాభైలో ఐదు వందల ఓట్లు మాకు వస్తాయని. అది రాకుండా ఉండాలంటే కనుక వాళ్ళు బాయ్కాట్ అయినా చేయాలా, ఓట్లకు రాకుండా ఉన్నా తగ్గిపోవాలా, మొదలే బెదిరింపు చేసుకోవాలా. అంటే ఏ ప్రయత్నం అయితే వాళ్ళు ఏ ఉద్దేశంతో చేసినారో తెలుగుదేశం పార్టీ, ఆ ఉద్దేశం వాళ్ళకు ఫలించినట్టే వాళ్ళు బాయ్కాట్ చేస్తారు.
యానాం రాజకీయాల్లో కొత్త అధ్యాయం మొదలైంది. ప్రముఖ వ్యాపారవేత్త తోట రాజు రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. నా తొలి అడుగు మీతోనే అంటూ రాజకీయ అరంగేట్రం చేస్తున్నట్లు ఆయన ఈరోజు ప్రకటించారు. గాజుల గార్డెన్స్ లో జరిగిన ఒక సమావేశంలో ఆయన తన నిర్ణయాన్ని వెల్లడించారు. ఈ సమావేశానికి యానాం యువకులు, విద్యావేత్తలు, ప్రముఖులు, మహిళలు, తోటరాజు అభిమానులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా తోటరాజు మాట్లాడుతూ తాను ప్రజలకు సేవ చేయాలనే ఆకాంక్షతోనే రాజకీయాల్లోకి వస్తున్నానని తెలిపారు. యానాం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, ఇక్కడి ప్రజల సమస్యలను పరిష్కరించడమే తన ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. తోటరాజు రాజకీయ ప్రవేశం యానాం రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆయన భవిష్యత్ ప్రణాళికలు, యానాం కోసం ఆయన ఎలాంటి కార్యక్రమాలు చేపడతారోనని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రజా జీవితంలోకి రావాలని ప్రజలందరూ ఆహ్వానం మేరకు నేను ఈరోజు నా తొలి అడుగు మీతో నేనని కార్యకర్తల మీటింగ్ ఏర్పాటు చేసిన ఈ కార్యకర్తల మీటింగ్ ఇంత ఆదరణతో నన్ను అందరూ ఆదరిస్తూ ఉన్న విషయం మీకు అర్థం అర్థమైంది. యానాంలో అభివృద్ధి చేయడానికి ఇదొక మంచి మార్గంగా నేను అనుకుంటూ ఉన్నాను. ప్రజా జీవితంలో యానంలో ఉన్నటువంటి సమస్యల పైన కానీ ప్రతి ఒక్క సమస్యను కూడా నేను ప్రజా జీవితంలో అడుగుపెట్టి ఆ సమస్యలపై పోరాడతాను. వారి సమస్యలు తీర్చడం కొరకై ఈ రాజకీయ జీవితంలోకి అడుగుపెట్టానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. పరిసర ప్రాంత వాళ్ళందరికీ కూడా యానం అంటే ఒక పరిశుభ్రమైనటువంటి యానం కానీ, యానంలో పవర్ తక్కువని, యానంలో అన్ని వసతులు కూడా ఉంటాయనేటువంటి భావం అందరికీ ఉంటుంది. అటువంటి భావాన్ని ఇంకా పెంపొందించి చేయాలని, యానంని ఇంకా సుందరమైన యానంగా మార్చాలని సంకల్పంతో నేను ఈ ప్రజా జీవితంలో అడుగుపెట్టానని మీ అందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిత్రులు.
ఢిల్లీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్న రాత్రి నుంచి కురుస్తున్న కుండపోతతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. శనివారం కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షాల నేపథ్యంలో వందకు పైగా విమాన సర్వీసులకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. విమాన సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయని Delhi airport, IndiGo, SpiceJet సంస్థలు అడ్వైజరీ విడుదల చేశాయి.
తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవం జరుపుకున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మొట్టమొదటిసారిగా నన్ను గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్ ఎస్టీసెల్ అధ్యక్షులుగా నాకు అవకాశం ఇచ్చిన తర్వాత, సో గిరిజనుల యొక్క హక్కుల పరిరక్షణలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐక్యరాజ్య సమితి ఏదైతే ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్రపంచవ్యాప్తంగా కూడా ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించడం మనందరికీ కూడా తెలిసిందే. అడవినే నమ్ముకుంటూ అడవిలో జీవనం సాగిస్తున్నటువంటి ఆదివాసుల యొక్క హక్కుల పరిరక్షణలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కాలరాస్తున్నటువంటి తరుణంలో ప్రతి ఏడాది జరుగుతున్నటువంటి ఆదివాసీ దినోత్సవంలో మన యొక్క హక్కులు, అదేవిధంగా మన గిరిజనుల యొక్క జీవన ప్రమాణాలను ఏ రకంగా మార్చాలి.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకునే సందర్భం మనం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవాళ చక్కగా మనం జరుపుకుంటున్నాం. ఇది ప్రధానంగా అమెరికాలో పుట్టింది. అమెరికాలో కొలంబస్ ఆ దేశాన్ని కనుగొన్నప్పుడు అమెరికా ప్రధానంగా మొత్తం కూడా గిరిజనుల యొక్క రాష్ట్ర దేశం అది. యూరప్ దేశం నుంచి అక్కడికి వలస వెళ్ళినటువంటి యూరోపియన్లు ఆ దేశ స్వరూపాన్ని మార్చేశారు. కొలంబస్ కనుక్కున్నటువంటి ఆదివాసీ సమాజం, ఆదివాసీ దేశం అమెరికా. మొట్టమొదటిసారిగా అక్కడ కొలంబస్ దినోత్సవాన్ని అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలకు సంబంధించినటువంటి దినోత్సవాన్ని జరుపుకోవడం ప్రారంభమైంది. ఆ తర్వాత అమెరికాని ఎప్పుడైతే యూరోపియన్లు ఆక్రమించారో ఆ దినోత్సవానికి పేరు మార్చాలి, ఇది బాగలేదనే ఉద్దేశంతో సుదీర్ఘకాలం దాదాపు నాలుగు వందల సంవత్సరాల తర్వాత జెనీవాలో జరిగినటువంటి ఐక్యరాజ్య సమితి సమావేశంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దాన్ని ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా మార్చి అక్కడ డిక్లేర్ చేయడం జరిగింది.
శ్రావణ పౌర్ణమి సందర్భంగా ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ శనివారం ఘనంగా జరిగింది. గిరి ప్రదక్షిణ చేయటం వల్ల కోరిన కోరికలు తీరుతాయని ప్రతీతి. పౌర్ణమి రోజున సకల దేవతలు కొలువైన ఇంద్రకీలాద్రి ప్రదక్షిణ చేయటం మరింత శ్రేష్టం. ఈరోజు ఉదయం పౌర్ణమి సందర్భంగా ఘాట్ రోడ్ ఎంట్రన్స్ వద్ద గల శ్రీ కామధేను అమ్మవారి సన్నిధి నుంచి ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ వైభవంగా ప్రారంభమైంది. ఆలయ కార్యనిర్వహణాధికారి వికే నాయక్ ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
తప్పెట్లు, కోలాట నృత్య ప్రదర్శనలు, భజన సంకీర్తన గానం, కళా బృందాల కళా ప్రదర్శనలు, మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ గిరి ప్రదక్షిణ కార్యక్రమం వైభవంగా సాగింది. ఘాట్ రోడ్ అమ్మవారి గుడి, కుమ్మరిపాలెం సెంటర్, విద్యాధరపురం పాల ఫ్యాక్టరీ, చిట్టినగర్, కొత్తపేట, బ్రాహ్మణ వీధి నుంచి తిరిగి ఇంద్రకీలాద్రి వరకు గిరి ప్రదక్షిణ కొనసాగింది. వేలాది మంది భక్తులు విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని, స్వామివారిని దర్శించుకున్నారు.
జై కనకదుర్గాయ నమః. యథావిధిగా ప్రతి మాసం వచ్చే వారంలో భాగంగా ఇప్పుడు మనకు శ్రావణ పౌర్ణమి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా అంటే రాబోయే శరన్నవరాత్రుల్లో ముందుగానే మనకు ఈ యొక్క పౌర్ణమి రావడం మంచి విశేషము. పవిత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు ఈ యొక్క పౌర్ణమిని జరుపుకోవడం కూడా మంచి విశేషం అని చెప్పేసి భక్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది. మనకు ఈ పవిత్రోత్సవాల్లో ఉత్సవ విగ్రహాలను వాడుకుంటున్నందుకు ఓన్లీ ప్రచార రథంని మాత్రమే మనం ఈరోజు గిరి ప్రదక్షిణ చేయడం అనేది జరుగుతుందని భక్తులందరూ తెలియజేస్తున్నాను.
జగన్మాత దుర్గాదేవి ఆలయంలో నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సాంవత్సరిక విశేష ఉత్సవాల్లో భాగంగా ఈ మాసోత్సవాల్లో ప్రతి మాసము పూర్ణిమ నాడు మనం అమ్మవారి యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఈరోజు శ్రావణ పూర్ణిమ, రాఖీ పూర్ణిమ, దీన్ని జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటాము. మరి ఈరోజు చాలా పవిత్రమైనటువంటి, చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఈరోజు దానికి తోడుగా అమ్మవారి యొక్క పవిత్రోత్సవాలు కూడా జరుగుతున్నాయి శ్రావణ పూర్ణిమకి. ఈ సందర్భంగా మనం ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో మనం ఇందాకన ధ్యాన శ్లోకంలో చెప్పుకున్నాం, సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే అని. ఆవిడ సర్వస్వరూపము కూడాను, ఇంద్రకీలాద్రి పర్వత స్వరూపం అంతా కూడాను అమ్మవారి యొక్క స్వరూపమే. అందువల్ల అమ్మవారికి మనం అక్కడ ప్రత్యక్షంగా ప్రదక్షిణం చేయలేము కాబట్టి ఆ గిరికి మొత్తం ఆ ఇంద్రకీలాద్రి పర్వతానికి ప్రదక్షిణం చేస్తే భూమండలం ప్రదక్షిణం చేసినంత ఫలం దక్కుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.